దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి వారణాసి కాశీ విశ్వనాథ్ ఆలయం. కాశీ ఆలయంలో సేవలు అందించే పూజారులు, సిబ్బందికి యోగి ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. గతంలో ఎన్నడూ లేని విధంగా జీతాలను పెంచింది. ఒక్కొక్కరి జీతాన్ని మూడు రెట్లు పెంచుతూ తాజాగా విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. వారందరికీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి హోదాను కూడా కల్పించనుంది. ఈ నిర్ణయంతో కాశీ విశ్వనాథ ఆలయంలో పనిచేసే ఉద్యోగులు, సిబ్బంది ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా హోదాను అందుకుంటారు. ప్రస్తుతం కాశీ ఆలయంలో పనిచేస్తున్న పూజారులకు, ఉద్యోగులకు నెలకు ముప్పై వేల రూపాయల జీతం అందుతోంది. ఇప్పుడు యోగి సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంతో వారి వేతనాలు మూడు రెట్లు పెరగనున్నాయి. అంటే ఒక్కొక్కరికి నెలకు లక్ష రూపాయలకు పైగా జీతం అందనుంది. దాదాపు నలభై ఏళ్ల తర్వాత కాశీ ఆలయంలో భారీగా జీతాలు పెంచడం ఇదే తొలిసారని యూపీ ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. గతంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆలయ పరిపాలనను చేపట్టింది. అప్పట్నుంచి ఉద్యోగులు, పూజారుల జీతాలపై ఇంత శ్రద్ధ పెట్టలేదని ఆలయ వర్గాలు తెలిపాయి. ఇటీవల జరిగిన నూట ఎనిమిదవ సమావేశంలో కాశీ విశ్వనాథ ఆలయ ట్రస్ట్ పలు ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. సాంప్రదాయ అభ్యాసాన్ని ప్రోత్సహించే దిశగా బిర్జాపూర్ ఆలయానికి ఉన్న నలభై ఆరు బిఘాల భూమిలో వేద విద్య శిక్షణ సంస్థను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అంతేకాకుండా కాశీలో భక్తుల రాకపోకలను మరింత సులభతరం చేసేందుకు కాశీ విశ్వనాథ్ ధామ్, శక్తిపీఠం, విశాలాక్షిమాత ఆలయం మధ్య ప్రత్యక్షంగా ఒక మార్గాన్ని ఏర్పాటు చేసేందుకు అక్కడున్న భవనాలను కొనుగోలు చేయాలని ట్రస్ట్ నిర్ణయించింది.